ఈరోజు గుబ్బల మంగమ్మ అమ్మవారి గురించి తెలుసుకుందాం. అందమైన అడవి మధ్యలో వెలసిన మహిమగల అమ్మవారు గుబ్బల మంగమ్మ. చుట్టూ ఎత్తైన కొండలు కనువిందు చేస్తూ గలగల పారే సెలహేర్ల సవ్వడుల నడుమ ఆహ్లాదాన్ని పంచే ప్రాంతంలో కొలువైన అమ్మవారు భక్తుల పూజలు అందుకుంటుంది. దట్టమైన అటవీ ప్రాంతంలో గుబ్బలు గుబ్బలుగా ఉన్న గుహలలో వెలవడంతో గుబ్బల మంగమ్మగా ప్రసిద్ధి చెందింది. త్రేతాయుగంలోనే వెలసినట్లు చెప్తుంటారు. ఈ అడవిలో కొందరు రాక్షసుల మధ్య జరిగిన యుద్ధం తీవ్రత దాడికి మంగమ్మ తల్లి నివసిస్తున్న గుహ కూలిపోయిందంట. అమ్మ ఆగ్రహంతో ప్రకృతి అల్లకల్లోలం కాగా దేవతలు ప్రత్యక్షమయ్యి మంగమ్మ తల్లిని శాంతింపజేసి ఈ ప్రాంతంలోనే అవతరించాలని కోరారు. సెలహేర్ల మధ్య గుబ్బలు గుబ్బలుగా ఉన్న గుహలలో వెలసిందని ప్రతీతి. సుమారు యాభై ఐదేళ్ల క్రితం బుట్టాయిగూడెంకి చెందిన కరాటం కృష్ణమూర్తి అడవిలో వెదరుగిడలు తెచ్చేందుకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో ఎడ్లు అడుగు కూడా ముందుకు వేయకపోవడంతో బండిపై ఉన్న వెదురు కలపం దించేసి కూలీలతో పాటు కృష్ణమూర్తి ఇంటికి వచ్చేశారట. రాత్రి కృష్ణమూర్తికి మంగమ్మ తల్లి కలలో కనిపించి వాగు వెంట కొంత దూరంలో ఉన్న గుహలలో వెలిశానని, తనని దర్శించుకున్నాక వెదురు తీసుకువెళ్లాలని చెప్పింది. కృష్ణమూర్తి గుబ్బల మంగమ్మ తల్లి వెలిసిన ప్రదేశాన్ని దర్శించుకున్నాక అమ్మవారికి పూజలు చేశారు. అప్పటి నుండి ఏజెన్సీ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా మంగమ్మ తల్లిని దర్శించుకోవడం మొదలుపెట్టారు.